ప్రసిద్ధ పుణ్యక్షేత్రం కొండగట్టు అన్న అంజన్న క్షేత్రంలో శనివారం వరకు పెద్ద హనుమాన్ జయంతి ఉత్సవాలు జరగనుండగా వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి. గురువారం ఎల్లుండి హనుమాన్ దీక్ష జయంతి కాగా స్వామివారి సన్నిధిలో దీక్షా విరమణ చేసేందుకు దీక్షాపల్లి కొండపైకి చేరుకుంటున్నారు. ఉత్సవాలు ప్రారంభం కాగా ఉదయమే స్వామివారికి అభిషేకం, ప్రత్యేక పూజలు నిర్వహించారు. భద్రాద్రి రాములవారి తరఫున స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. అక్కడ అర్చకులకు ఘన స్వాగతం పలికారు. ఉత్సవాల్లో కళాకారుల ప్రదర్శన, సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులెంతో అలరించారు.
శంఖచక్రధనుర్బాణధరం సౌమిత్రిశ్రితం మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం.
స్వామి దేవతాభ్యో నమః. ఆవాహయామి, స్థాపయామి, పూజయామి, నవరత్నగజ సింహాసనం సమర్పయామి, పాదయోపాద్యం సమర్పయామి, హస్తయో అర్ఘ్యం సమర్పయామి, కుంకుమాదివ్యామి, కామాత్మాం సంభవ కుంకుమాలేపనం సమర్పయామి, కస్తూరికా సుగంధ పరిమళ పరవాస ద్రవ్యాన్ని సమర్పయామి, పుష్పై పూజాపయామి.
అది ఒక ఫోటో తీద్దాం.
అంకురార్పణ జరిగింది. ఈ సందర్భంగా భద్రాచల దేవస్థానం నుంచి కార్యనిర్వహణాధికారి, వేద పండితులు శ్రీ స్వామివారికి పట్టు వస్త్రాలు తీసుకురాగా వై జంక్షన్ నుంచి ఆలయం వరకు అత్యంత వైభవంగా శోభాయాత్ర నిర్వహించడం జరిగింది. ఈ శోభాయాత్రలో కళా బృందాలు, వివిధ కళా బృందాలు, కోలాటము, భక్తి సంగీతం, వివిధ జానపద గీతాలు పాడుకుంటూ వాళ్ళని ఎదుర్కొని ఆలయం వరకు ఈ శోభాయాత్రను నిర్వహించడం జరిగింది. అలాగే దేవాలయం నందు ఈ రోజు నుంచి అంకురార్పణ జరిగి వివిధ దేవునికి, శ్రీ స్వామివారికి వివిధ రకాలైనటువంటి పూజలు నిర్వహించడం జరిగింది. యజ్ఞశాల యందు కూడా ఈరోజు యాజ్ఞిక కార్యక్రమాలు ప్రారంభం జరిగినవి. ఇందులో దేవస్థానం చేసిన భక్తులతో పాటు కార్యనిర్వహణ భద్రాచల దేవస్థాన కార్యనిర్వహణాధికారి, వివిధ డిపార్ట్మెంట్ అధికారులు, భక్తులు అందరూ కూడా విరివిగా పాల్గొన్నారు. ఈ రోజు నుంచి మాలా విరమణ మండపం నందు భక్తులకు మాలా విరమణ ప్రత్యేకంగా ఏర్పాటు చేసి మాలా విరమణ మండపం నందు ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా.